నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. 2025 ఉగాది విశ్వావసునామ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశుల వారికి సంవత్సర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఏ గ్రహాలు ఏ స్థానంలో ఉండబోతున్నాయి, వారిచ్చే ఫలితాలు ఏమిటి అనే అంశాలను మనం విపులీకరంగా తెలుసుకుందాము. మిథున రాశి. ఈ రాశిలో మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు. ఈ రాశిలో ఉండే స్త్రీ పురుషులకు గ్రహ ప్రభావం చేత యోగదాయకంగా ఉంటుంది. వీరికి మంచి ఆలోచనా శక్తి, వీరి శక్తికి మించిన పనులు చేసుకోగలుగుతారు. ఇతరులకు మంచి సలహా ఇచ్చే స్థాయిలోకి పెడతారు. దీంతో పాటు సాంఘికంగా మంచి పేరు ప్రఖ్యాతలను కూడా పొందే అవకాశం ఉంది. ఆరోగ్యం చక్కబడుతుంది. సంతానము, కుటుంబరీత్యా ఊహించని కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. పుణ్యక్షేత్రాలను దర్శనం చేస్తారు. గృహంలో వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. ధన ఒత్తిడి ఉన్నప్పటికీ తట్టుకుని నిభాయించుకునే శక్తి మీలో కలుగుతుంది. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. స్త్రీ మూలకంగా కొన్ని సమస్యలు కలిగి కొంత మనస్తాపానికి గురి అయ్యే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. పితృవర్గ సంబంధీకులకు అంటే వారి వల్ల మీకు ఒత్తిడి కలగడము, కొన్ని అశుభవార్తలు వినే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. స్త్రీ మూలకంగా సమస్యలతో పాటు ఒక స్త్రీ మిమ్మల్ని వేధించే అవకాశం కూడా గోచరిస్తోంది. అది ఎవరు ఏమిటి అనేది యోచన చేసుకుని, అది ఇంట్లో వాళ్ళ బయట వాళ్ళ అనే యోచన చేసుకుని తగు జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. మధుమేహంతోనూ స్త్రీ పురుషులు ఇద్దరికీ కూడా ఎవరైతే షుగర్ వ్యాధితో బాధపడుతున్నారో వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవడంతో పాటుగా డాక్టర్ పర్యవేక్షణ తప్పనిసరిగా తీసుకోండి. స్థిరచరాస్తులు అమ్మకాలు చెయ్యలేక, అమ్మకాలు జరగక అప్పులు చేసే పరిస్థితికి వెడుతున్నారు. జాగ్రత్తలు తీసుకోండి. అయితే దీంతో పాటుగా ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా ఆలోచించి బాధపడే అవకాశం కనబడుతోంది. అంత ఒత్తిడి ఎక్కువగా తీసుకోకండి. మేలు అంటే ఇతరుల మేలు కోసము మీరు ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. జాగ్రత్తలు పాటించుకోండి. ఆప్తమిత్రులతో కలహాలు రావడంతో పాటు గృహ నిర్మాణాలు కూడా గతంలో ఆగిపోయినవి ఇప్పుడు తిరిగి ప్రారంభించుకోవడము, కొత్తగా ఎవరైనా గృహ నిర్మాణాలు చేయాలి అంటే కనుక ఈ సమయంలో ప్రారంభించినట్టయితే ఎటువంటి ఆటంకాలు లేకుండా ముందుకు సాగిపోయే అవకాశం కనబడుతోంది. నూతన గృహ నిర్మాణము లేదా ఇళ్ళు స్థలాలు కొనుక్కోవడము, నిర్మాణాలు కాకుండా నిర్మించినవి కొనుక్కునే అవకాశం కూడా గోచరిస్తోంది. వెంటనే ఆ ప్రయత్నాలు చేసుకోండి. కొంతమందికి జన్మలో గురుడు ఇబ్బందులు పెడుతున్నాడు కాబట్టి గురు సంబంధిత ఏవైనా పరిహారాలు చేయించుకోవాలి అంటే కనుక తప్పనిసరిగా చేయించుకునే ప్రయత్నం చేయండి. చేసే వృత్తి వ్యాపారాలు కొంతమందికి నష్టం వాటిల్లే అవకాశం ఉంది. తగు జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఈ సంవత్సరంలో ఉద్యోగస్తులకు అన్ని విధాలా బాగుండే అవకాశం ఉంది. పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. దీనితో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో వారికి ప్రమోషన్స్తో కూడిన బదిలీలతో పాటు ప్రత్యేకమైన హోదా కలగడము, ప్రైవేట్ కంపెనీల్లో పనిచేసే వారికి యజమాని యొక్క మన్ననలు పొందుకోవడము, దానితో పాటు పర్మనెంట్ కాని వారికి టెంపరీగా చేసే వాళ్ళకి పర్మనెంట్ అయ్యే అవకాశము ఈ సమయంలో మీకు గోచరిస్తోంది. అయితే ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికులకు బోనస్ అంది వారి యొక్క ప్యాకేజీ పెరిగే అవకాశం కూడా కనబడుతోంది. తర్వాత రాజకీయ నాయకులకు చూసినట్టయితే ఈ సంవత్సరం అంతా చాలా అనుకూలంగా ఉండబోతోంది. ప్రజల్లో గుర్తింపు లభిస్తోంది. అధిష్టాన వర్గంలో మైత్రి కలిగి మీరు గతంలో చేసిన సేవలకు గాను గుర్తింపుతో పాటు మీరు ఊహించని కీలకమైన పదవిని మీకు ఇవ్వబోతున్నారు. దీంతో పాటు మీరు చేసే పనుల వల్ల విపరీతమైన పేరు ప్రఖ్యాతలు, గౌరవ ప్రతిష్టలు, సన్మానాలు, సత్కారాలు అందుకునే అవకాశం కూడా కనబడుతోంది. ఎన్నికల్లో పోటీ చేసేవారు ఎవరైనా ఉంటే, కొత్తగా ఈ రంగంలోకి రావాలి అని అనుకున్న వాళ్ళు ఉంటే కనుక ఈ సమయంలో మీరు ప్రయత్నం చేసినట్టయితే అత్యధిక మెజారిటీతో గెలిచే అవకాశం కనబడుతోంది. తర్వాత కళాకారులకు చూసినట్టయితే గురుబలం అంతంత మాత్రంగానే ఉంది కాబట్టి పెద్దగా చెప్పుకోదగిన అవకాశాలు కూడా వచ్చే దిశ కనపట్టలేదు. దీంతో పాటు సప్తమంలో రాజ్యాధిపతి జన్మంలో ఉండడం వల్ల అంత అనుకూలమైన పరిస్థితి లేదు. నిరాశ చెందకండి. మీరు ఎంత శ్రమ చేస్తారో దానికి శ్రమకి తక్కువ ఫలితమే అందుకునే అవకాశం ఉంది. నూతన అవకాశాలు మీకు వచ్చినట్టే వచ్చి వెనక్కి వెళ్ళిపోయే అవకాశం కనపడుతోంది. కొంత నిరాశ చెందే అవకాశం ఉంది. అయితే మీకు రావాల్సిన అవార్డులు చివరి నిమిషంలో మరొకరికి దక్కే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. టీవీ, సినిమా నటీనట వర్గంలో ఉన్న వారికి విజయాలు కనిపించే అవకాశం లేదు. పూర్తిగా నిరాశతోనూ రుణాలు చేసే పరిస్థితి గోచరిస్తోంది. అయితే నూతన అవకాశాలు లేదంటే అందులో గతంలో వచ్చిన అవకాశాలు కూడా చేజారిపోవడం వల్ల మీరు రుణభారం ఎక్కువయ్యి ఆ రంగాన్ని వదిలిపెట్టే పరిస్థితి గోచరిస్తోంది. అది మంచిదా చెడా అనేది మీరు యోచన చేసుకుని ఆ రకంగా డెసిషన్ తీసుకోండి. అయితే ధన వ్యయము ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశం ఉంది. పొదుపును పాటించే ప్రయత్నం చేసుకోండి. ఈ రాశిలో ఉండే వ్యాపారస్తులకు పట్టిందల్లా బంగారం అన్నట్టు పెట్టుబడులు పెట్టినా, వ్యాపార విస్తరణ చేసినా అన్ని రకాలుగా చాలా చక్కగా ఉండబోతోంది. ఆ ప్రయత్నాలు చేసుకోండి. హోల్సేల్ రిటైల్ వ్యాపారస్తులకు కూడా ఈ సమయంలో చాలా చక్కని లాభాలు వస్తున్నాయి. మంచి వ్యాపార లాభాలు, దాంతోపాటు మీ యొక్క వ్యాపారాలు విదేశాల్లో క్లిక్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఆ ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. దీంతో పాటుగా హోల్సేల్ రిటైల్ వ్యాపారులకు, తరువాత జాయింట్ వ్యాపారస్తులకు కొంత అంటే జాయింట్ వ్యాపారస్తులు, హోల్సేల్ రిటైల్ వ్యాపారస్తుల్లో జాయింట్ వ్యాపారాలు ఎవరైనా ఉంటే కనుక వారితో కొంచెం ఇబ్బంది తలెత్తే అవకాశం ఉంది. తగు జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. బిల్డింగ్ నిర్మాణ రంగంలో చేసేవాళ్ళు, కాంట్రాక్టర్లు, మేస్త్రీలు, తాపీ మేస్త్రీలు, ఇట్లాగా తాపీ పని చేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళకి మంచి యోగదాయకమైన కాలము, విశేషమైన డబ్బులు వచ్చే అవకాశము కనపడుతోంది. కాంట్రాక్టుదారులకు టెండర్ వెయ్యాలి అంటే ఈ సమయం చాలా చక్కని సమయము. వెంటనే దేనికైనా టెండర్ వేసుకోవాలంటే కనుక ఈ సమయాన్ని ఉపయోగించుకోండి. దీంతోపాటు బంగారము, వెండి వ్యాపారం చేసే వాళ్ళకి అంతంత మాత్రంగా ఉన్నది, పెద్దగా విశేషించి లాభాలు కనపట్టలేదు. షేర్ మార్కెట్ చేసే వాళ్ళకి విశేషమైన రాణింపుతో పాటు మీరు ఊహించని లాభం వచ్చే అవకాశం గోచరిస్తోంది. తరువాత రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కూడా లాభాలు వచ్చే అవకాశం ఉంది. వ్యాపార అంటే మీ భూమిని విస్తరించే అవకాశం కూడా గోచరిస్తోంది. అయితే రైస్ మిల్లర్లకు కొంత మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. మీరు ఏదైనా ఎక్స్పాన్షన్ చేసుకోవాలి అంటే కనుక సమయం మంచి సమయము, వృధా చేసుకోకండి. దీంతోపాటు విద్యార్థులకు జన్మ స్థానంలో శని సంచారం వల్ల విద్యార్థులకు జ్ఞాపక శక్తి తగ్గడము, ర్యాంకులు తగ్గడము, మీరు అనుకున్న అంచనాలు తారుమారయ్యే అవకాశం ఉంది. నిరాశ చెందకండి. కొంతమంది ఫెయిల్ అయ్యే అవకాశము, చదువు మీద శ్రద్ధ పెట్టకుండా ఇతర వ్యాపకాల మీద శ్రద్ధ పెట్టి ఆఖరి నిమిషంలో పుస్తకం పట్టుకోవడం వల్ల పాస్ అయ్యే అవకాశం లేదు కాబట్టి జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. తరువాత మీరు ఇతర వ్యాపకాలు అంటే ప్రేమ కలాపాలకోనో లేదా సినిమా వ్యామోహంలోనో మీ చదువును అశ్రద్ధ చేయడం వల్ల ఆ సమయంలో చేసిన తప్పిదానికి ఇప్పుడు మీరు రిజల్ట్ తీసుకుంటున్నారు కాబట్టి ఇక నుంచైనా ఆ వ్యవహారాలు మాని జాగ్రత్తలు తీసుకోండి. అయితే engineering, medicine, BEd, law, LAWCET, ACET ఇట్లాంటి ఎగ్జామ్స్ రాసే వాళ్లకు పాస్ అవుతారు కానీ ర్యాంకు పొందే అవకాశం తక్కువగా ఉంది. మీరు అనుకున్న కాలేజీల్లో పెయిడ్ సీట్స్ అంటే డబ్బులు కడితేనే తప్ప మీకు సీట్లు ఇచ్చే అవకాశం కనిపించట్లేదు. దానికి తగిన ప్రయత్నాలు చేసుకోండి. అయితే కొంతమంది విదేశాలు వెళ్ళి చదువుకుందాము అని డబ్బులు కట్టేసి అన్ని రకాలుగా సెట్ అయిపోయినా కానీ ఆఖరి నిమిషంలో ఆ ప్రయత్నం విరమించుకోవడమైనా అవ్వాలి, లేదంటే ఫెయిల్ అయినా అవ్వాలి, ఇలాంటివి కనపడుతున్నాయి. తగు జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. కొంతమందికి క్రీడాకారులకు పతకాలు వచ్చే అవకాశం కనబడుతోంది. మరికొన్ని క్రీడల్లో ఉన్న వారికి నిరాశ ఎదురయ్యే అవకాశం ఉంది. నిరాశ చెందకండి. అయితే ఈ రాశిలో ఉండే వ్యవసాయదారులకు రెండు పంటలు మంచి అధికమైన దిగుబడిని ఇస్తాయి. ఆర్థికంగా కూడా వీరు స్థిరపడతారు. దీంతో పాటు రుణాలు తీరిపోయి కొత్త రుణాల కోసం ప్రయత్నాలు చేసినట్టయితే కనుక అవి వచ్చే అవకాశము గోచరిస్తోంది. దీంతో పాటు కొంతమందికి పండ్ల తోటల వాళ్ళకి, తరువాత చేపల పెంపకము, రొయ్యల పెంపకం చేసే వాళ్ళకి విశేషమైన లాభాలు గోచరిస్తున్నాయి. ఈ రాశిలో ఉండే వ్యవసాయదారులు కొత్త ఇళ్ళు కట్టుకోవడము, పాత గతంలో ఆగిపోయిన గృహ నిర్మాణాలు ఇప్పుడు కంప్లీట్ చేయడము, అలాంటి వ్యవహారాలు ఈ సమయంలో మీరు చేయబోతున్నారు. అయితే పౌల్ట్రీ రంగంలో ఉన్న వారికి, గిడ్డంగిలో ఉన్న వారికి, కౌలుదారులకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. తగు జాగ్రత్తలు తీసుకోండి. పెట్టుబడి నిమిత్తంగా మాత్రం ఈ సమయంలో పెట్టుబడుల జోలికి వెళ్ళకండి, కొంత నష్టం వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే ఈ రాశిలో ఉండే స్త్రీలకు చూసినట్టయితే కనుక గ్రహబలం వల్ల మీకు ఎదురు లేకుండా ఉంటుంది. ఏ రంగంలో పనిచేసిన వారికైనా చక్కని గుర్తింపుతో పాటు ఆదాయం రావడము, శుభవార్తలు వినడము, శుభకార్యాలు చేసుకోవటము, ఆగిపోయిన పనులు ఈ సమయంలో మీరు పూర్తి చేసుకునే అవకాశము, కొంతమందికి పైలట్లుగాను పనిచేసే స్త్రీలు లేదా రాజకీయ రంగంలో ఉండే స్త్రీలకు విశేషమైన పేరు ప్రఖ్యాతలు రావడము, మీ రంగంలో ఉన్న వాళ్ళకి గౌరవ మర్యాదలు, అవార్డులు రావడము జరిగే అవకాశం కనబడుతోంది. దీంతో పాటు స్థిరచరాస్తులు కనుక మీ పేరు మీద కొంటే వృద్ధి అయ్యే అవకాశం కనబడుతోంది. ఈ రాశిలో ఉండే స్త్రీలకు ఆరోగ్యం విశేషంగా ఉంటుంది. దీనితో పాటుగా మీరు గతంలో ఏమైనా కోర్టు వ్యవహారాల్లో ఉండి ఉంటే మీ పట్ల ఈ సమయంలో తీర్పు వచ్చే అవకాశం కూడా గోచరిస్తోంది. దీంతో పాటు వివాహం ఆగిపోయినా లేదా అంటే వివాహం దాకా కావాలి అని అనుకున్న వాళ్ళు, సంబంధాలు దగ్గరకు వచ్చి వెళ్ళిపోయిన వాళ్ళకి ఈ సమయం తిరిగి ప్రయత్నం చేసినా సక్సెస్ అవుతుంది. లేదా వారంతట వారే మీ సంబంధం కావాలి అని కోరి వచ్చే అవకాశం కూడా ఈ రాశిలో ఉండే స్త్రీలకు గోచరిస్తోంది. దీంతో పాటు మీ ఆరోగ్యం కూడా కొంత జాగ్రత్తలు తీసుకోండి. కొంతమందికి అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి, జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. కడుపుకు సంబంధించినవి, తరువాత హార్ట్కు సంబంధించినటువంటి చిన్న చిన్న రుగ్మతలు వచ్చే అవకాశం ఉంది, తగు జాగ్రత్తలు తీసుకోండి. కొంతమందికి పుత్ర సంతానం కలిగే అవకాశము, సంతానం కోసం ప్రయత్నం చేసే వారికి అత్యంత శుభ సమయం కాబట్టి ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. అయితే మొత్తంగా ఈ రాశిలో ఉండే వారికి స్త్రీ పురుషులు ఇద్దరికీ కూడా శని, రాహు, కేతు ఈ ముగ్గురు ప్రభావం వల్ల కొంతమందికి నష్టాలు రావడము, కొంతమందికి చదువులో వెనకబడ్డము, ఆ స్త్రీలకైతే అనారోగ్య భంగం రావడము, ఇలాంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. కొంతమందికి సుఖ సంతోషాలతో పాటు మానసిక శాంతి, మానసిక ఆనందము, స్థిరత్వము కలిగే అవకాశం కూడా కనబడుతోంది. మరికొంతమందికి మిశ్రమ ఫలితాలు కూడా, అంటే ఇవి నక్షత్ర రీత్యా, అంటే ఆ రాశిలో ఉండే నక్షత్రాలను బట్టి కూడా ప్రభావాలు, పరిహారాలు కూడా మారుతూ ఉంటాయి. ఇది గమనించవలను. దీంతో పాటు కొంతమందికి మీ యొక్క తెలివితేటలే మిమ్మల్ని అత్యంత ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్లే అవకాశం ఈ రాశిలో ఉండే స్త్రీలకు గోచరిస్తోంది. అయితే మొత్తంగా ఈ రాశి వారికి నరఘోష ఎక్కువగా ఉంది కాబట్టి దాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయండి.
శని, రాహు, కేతువులకు జపాలు, హోమాలు చేయించుకోవడము, ఇందాక చెప్పినట్టుగా ఆ మంత్రాలను, మూల మంత్రాలను తప్పనిసరిగా పారాయణ చేసుకోండి. ఆయా సమయాల్లో విశేషమైన ఫలితాలు పొందుతారు. అయితే సంక్షిప్తంగా మొత్తంగా అన్ని రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశంలో విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు, ప్రమోషన్స్, ఏరియర్సు, పాతవి రావడము, ఇంక్రిమెంట్స్ ఎక్కువగా పడడము, ఇలాంటివి ఉద్యోగస్తులకు గోచరిస్తున్నది. అయితే వ్యాపారస్తులకు పెట్టుబడులకు మంచి కాలము, విస్తరణకు, తర్వాత బ్రాంచెస్ పెట్టుకోవడానికి, ఇలా వ్యాపారస్తులు ఏది చేసినా ఈ సమయంలో మంచి అనుకూలత ఉంది కాబట్టి తప్పనిసరిగా వాళ్ళు ఈ ప్రయత్నాలు చేసుకోండి. దీంతో పాటు వ్యవసాయదారులకు ఖర్చులు పెరిగినా కానీ విశేషమైన లాభాలు వచ్చే అవకాశము ఈ సమయంలో మనకి గోచరిస్తోంది. తర్వాత IT రంగంలో ఉన్న వాళ్ళకి కొత్త కొత్త అవకాశాలు రావడము, మీ ప్రాజెక్ట్స్ సక్సెస్ అయ్యే అవకాశము కనబడుతోంది. చిత్ర పరిశ్రమలో ఉండేవారికి కొత్త కొత్త అవకాశాలు రావడము, ఆ అన్ని రంగాల్లో ఉన్న వాళ్లకు విశేషమైన లాభాలు రావడము, విశేషమైన పారితోషికాలు పెరగడము, అవకాశాలు రావడము, వారు ఏది అనుకుంటున్నారో అది ఈ సమయంలో అయ్యేటట్టుగా మంచి ఫలితాలు అందుకుంటున్నారు. తర్వాత రాజకీయ రంగంలో ఉన్నవారికి, కొన్ని రాసుల్లో ఉన్నవారికి మాత్రమే అనుకూలంగా ఉంటుంది. కొంతమందికి మిశ్రమ ఫలితాలు వస్తున్నాయి కాబట్టి నిరాశ చెందకండి. తప్పనిసరిగా పరిష్కార మార్గాలు చూసుకుందాము. నమస్తే.